Welcome to Bhaavath Media. Bhuvanagiri పట్టణం సింగన్నగూడెంలోని డబుల్ బెడ్రూం ఇళ్లను భువనగిరి mlaకుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు జిల్లా కలెక్టర్ హనుమంతరావు, అడిషనల్ కలెక్టర్ వీరారెడ్డి గారులతో అధికారులు పరిశీలించారు. mlaకుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు మాట్లాడుతూ ఇండ్లన్నీ అసంపూర్తిగా ఉన్నాయన్నారు. డోర్లు కిటికీలు లేవని, అద్దాలు పగిలి ఉన్నాయని అన్నారు. ఇక్కడ 444 ఇండ్లు ఉన్నాయని మంత్రి గారితో మాట్లాడి 2.55 కోట్ల రూపాయలు మంజూరు చేయించామని, వాటర్ సప్లై, డ్రైనేజ్, కరెంటు పనులు పూర్తి చేస్తామని అన్నారు. త్వరలో పనులు పూర్తి చేసి లబ్ధిదారులకు అందజేస్తామని అన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం పేదవాడికి ఒక్క ఇల్లు కూడా ఇయ్యలేదని, కాంగ్రెస్ ప్రభుత్వం పేదవారి కోసం ఇందిరమ్మ ఇండ్ల పథకం తీసుకొచ్చిందని అన్నారు. అనంతరం అంబేద్కర్ భవన్ ని పరిశీలించారు.
టీవీ తండా భువనగిరి మండలం ఇది. బీబీనగర్. మీ తండా చిన్ని కింది తండా అని ఉన్నాయి ఈడ. భోజనం రేపు అన్నం సన్న బియ్యం ఇవాళ
అది లిమిటెడ్ వాళ్ళకి.
ఈడ డోర్లు ఉన్నాయా చూడు, ఈడ గీడి కింద పోయి చూద్దాం రండి. ఓ సెట్ బ్యాక్ కూడా ప్రాపర్ ఇవ్వాలి, పక్కకి ఇల్లు ఉంటుంది, ఇప్పుడు కంప్లైంట్ చేస్తే కూడా అవుతుంది. అండ్ పద్ధతి కూడా ఏంటంటే ఓ చిన్న సెట్ బ్యాక్ అని ఉండాలి. ఓ మనిషి అందులోకి వెళ్ళి కాంపౌండ్ వాళ్ళు కానీ సెట్ బ్యాక్ కూడా ఉండాలి. మనకు కూడా ఏది గోడలకు నూకి మూలలకు నూకి స్థలం అన్నట్టు చేయొద్దు.
అంటే ఇది
మెజర్మెంట్ ఏంది దీన్ని?
20 by 15 sir. 20 by 15 sir.
20 by 15. Okay.
ఇంకా ఎక్స్ట్రా వస్తే ఈ రోడ్కి అడ్డం వస్తుందని చెప్పి
అంటే దేనికోసం ఇది?
ఆఫీస్ వీళ్ళకి ఆఫీస్
వీళ్ళది మెయింటెనెన్స్ ఆఫీస్ బేరర్స్.
మెయింటెనెన్స్ చూసుకుంటారు.
ఆఫీస్ కానీ
మరి
Watchman
దేనికన్నా
20 by 15 చేస్తారు.
15 సరే.
Okay fine. ఎన్ని రూములు అవసరం మీకు ఇంట్లో?
ఒకటే రూమ్ సార్, ఒకటే రూమ్ పెద్దగా వస్తుంది
అంత పెద్ద ఆఫీస్, అంత పెద్ద
అటాచ్డ్.
ఒకటి అటాచ్డ్, ఒక అటాచ్ బాత్రూమ్ ఉంటుంది సార్.
ఉండానా? ఓ బాత్రూమ్ కూడా రావాలి కదా ఇంట్లో.
బాత్రూమ్ వస్తుంది సార్, అటాచ్డ్ వస్తుంది.
లోపల వస్తుంది.
ఓకే సరే, మీరు ఆ 3 ఫీట్ అని వదిలిపెట్టండి, అటు కూడా 3 ఫీట్ వదిలిపెట్టండి.
సరే సార్, కొంచెం జరిపిస్తాను.
కొంచెం కాలం జరుపుకుంటే అటుకెళ్ళి 3 ఫీట్ వస్తే జర మనిషి తిరగడానికి ఉంటుంది,
సరే సార్.
కుషన్.
ఏమైనా క్లీన్ చేయడానికి ఉంటుంది. పక్కోడు కూడా డార్క్ కావద్దు, సెట్ బ్యాక్స్ కొంచెం ఉంటే మంచిదే కదా, స్థలం కూడా.
అయితే మన ప్లేస్ 3 ఫీట్లు కట్టి ఇడిచిపెట్టి కట్టినాం సార్ అప్పుడే.
ఇక అయిపోయాయి ఇక మన గోడ అది. ఆ గోడకి ఏమవుతుందంటే జర కుల్లా అవుపడుతుంది, మంచిగా ఉంటుంది, వాస్తుకైనా దేనికైనా బాగుంటుంది.
అంటే మేము అప్పుడు ముందు జాగ్రత్తతోనే.
మొత్తం కార్నర్లకు నూకొద్దు అట్లా.
సరే సార్.
ఇందులో బాత్రూమ్ కూడా రావాలి కదా. మీరు యాక్చువల్గా ఆఫీసు పెద్దగా కావాలంటే మీరు మేబీ you can do. ఇప్పుడు ఈ 15 ఉంది కదా, జేసీ గారు అందరం పంచాయతీరాజ్ ఇంజనీర్స్ ఏఈడీలు అందరం కూడా వచ్చి ఇక్కడ డబల్ బెడ్రూమ్లో కన్స్ట్రక్షన్ ఏ స్థాయిలో ఆగిపోయింది అనేది చూడడానికి వచ్చినాం. సరే, అది ఏ విధంగా కంప్లీట్ చేయాలి, ఆ టాస్క్ పెద్దది, దాన్ని ఎట్లా చేయాలి. 444 మంది లబ్ధిదారులు ఉన్నారు ఇక్కడ. వాళ్ళకి అలాట్మెంట్ కూడా అంతకుముందు ఇచ్చిండ్రు, పాత గవర్నమెంట్లో అలాట్మెంట్ చేసిండ్రు. సరే, మీ అందరికి తెలిసింది, అంతకుముందు 10 ఏళ్ల కాలంలో ఏ ఊరిని ఎక్కడ ఒక ఇల్లు అయితే ఇవ్వకపోయారు. ఆ కట్టిన నామమాత్రం కట్టినవి కూడా కంప్లీట్ చేయాలి.
అవి కూడా వాళ్ళు కట్టిన డోర్లు లేవు, అద్దాలు లేవు, వైర్ లేదు, స్విచ్లు లేవు. ఇప్పుడు అవన్నీ మనం చేయాలి. మనం ఒదిక్కోము ఇందిరమ్మ ఇల్లు చేయాలి. ఇందిరమ్మ ఇల్లు చేసేది అదే మెయిన్గా ఇప్పుడు మా టార్గెట్, పెద్ద టాస్క్ అది. ఇప్పుడు ఇది పెండింగ్ ఉన్నది. అంతకుముందు అలాంటి అంతా మాది ఏంది సంగతి అని అడుగుతున్నారు. సరే, మనం 6-7 నెలల కింద కూడా మాట్లాడినాం. తర్వాత పార్లమెంట్ ఎలక్షన్ రావడం, మళ్ళీ తర్వాత ముందు ఎమ్మెల్సీ ఎన్నికలు, ఇవి అవి ఎప్పుడు కూడా గ్యాప్ దొరకలే. తర్వాత మొన్న అసెంబ్లీ ఇవన్నీ అయిపోయినాయి. సో ఇప్పుడు ఏంటంటే ప్రధానంగా ఆ రోజే మేము చూసినప్పుడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని, హౌసింగ్ మినిస్టర్ గారిని, రెవెన్యూ శాఖ మంత్రి కూడా వారిని అడిగిన భువనగిరి డబుల్ బెడ్రూమ్ సంగతి. ఇక్కడ భువనగిరి జిల్లా కేంద్రం భువనగిరి హెడ్ క్వార్టర్స్లో 440, ఇక్కడ సింగనగూడెం, మళ్ళీ అట్లనే కొండమడుగుల, అట్లనే జుబ్లక్పల్లి, పోచంపల్లిల, బీబీ నగర్ల, అట్లే మళ్ళా రేవన్పల్లి, ముక్తాపూర్ దగ్గర అక్కడ కూడా కొన్ని హౌజెస్ ఉన్నాయి. ఇవన్నీ కలిపి 660 హౌజెస్ ఇవన్నీ కూడా చేయాల్సిన అవసరం ఉంది. సరే, ఆ కాంట్రాక్టర్ కూడా ఆ బిల్లులు, ఆ పాత గవర్నమెంట్ బిల్లులు ఇయ్యక వెళ్ళిపోయింది. సో ఏ పని సక్రమంగా జరగలే అప్పుడు అందరికి తెలిసిందే. సరే, ఇప్పుడు అలాట్మెంట్ మరి ఆ ఫండ్స్ కొంత 2.5 crores వచ్చింది. దానికి సంబంధించిన ఏది ముఖ్యంగా వాటర్ సప్లై, ఎలక్ట్రిసిటీ, డ్రైనేజ్కు ఇక్కడ ఉన్న 440 ఇండ్లకు దానికి సంబంధించిన టెండర్లు కూడా శాంక్షన్ చేయించినాం. 6-7 నెలల కింద వచ్చినప్పుడు శ్రీనివాసరెడ్డి గారు శాంక్షన్ చేసిండ్రు. కానీ 2 సార్లు టెండర్ పిలిస్తే కాంట్రాక్టర్స్ పార్టిసిపేట్ కాలే. ఇది మళ్ళీ మొన్ననో నిన్ననో పిలిచిండ్రు. ఇప్పుడు కాంట్రాక్టర్ రావాలి. పాత కాంట్రాక్టర్ను కూడా ఇప్పుడే మేము మాట్లాడినాం, నేను కలెక్టర్ గారు మాట్లాడినాం. అయ్యా నువ్వే వచ్చి చెయ్యిది, నువ్వు ఇది చేసిన పేరు అని ఉంటుంది, ఇక మరి సగంలో వదిలిపెట్టి పోతే కాదు, కరెక్ట్ కాదు. ఏ విధంగానైనా బిల్స్ ఇవన్నీ కూడా చేసుకుందాం, తొందరగా కంప్లీట్ చేద్దాం, లబ్ధిదారులకు ఇండ్లు ఇచ్చే కార్యక్రమం చేద్దామన్నాం. సరే, ఈ బయటనేమో ఈ బిల్డింగ్లకు సంబంధించి రోడ్లు కాలేదు, రోడ్ల వ్యవస్థ కాలేదు.
కాదు.
సరే, సిమెంట్ రోడ్స్ అవన్నీ వేసుకోవాలి, డ్రైనేజ్ పెండింగ్ ఉంది, ఎలక్ట్రిసిటీ పెండింగ్ ఉంది, వాటర్ సప్లై పెండింగ్ ఉంది.
నువ్వు కొంచెం లో కిందకి దిలీప్.
సరే, ఇక ఫ్లాట్లలో చూస్తే ఇక వదిలిపెట్టిన ఎట్లుంటుంది, గన్నేళ్ళకెళ్ళి లాస్ట్ 2-3 ఇయర్స్కి వెళ్ళి ఓడి పట్టించుకున్నోడు లేడు. అందులో లోపల మరి డోర్లు వీక్కపోయారు, లైట్లు వీక్కపోయారు, వైరింగ్ లేదు. ఇవి ఉంటే దాన్ని అంతా ఇప్పుడు సెట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. సో యంత్రాంగం అంతా వచ్చింది, దాని మీద ఎస్టిమేషన్స్ చేసుకొని ఆ వైరింగ్ కానీ, డోర్స్ కానీ, గ్లాసులకు కానీ, అవన్నీ మరి ఆ నల్లాలకు కానీ ఇవన్నీ ఏ విధంగా అవన్నీ రిపేర్ చేసుకుంటే ఎంత ఎస్టిమేషన్ అవుతుందో అంతా కూడా చేసుకొని దానికి సంబంధించిన ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల కార్యక్రమం త్వరగతిన కంప్లీట్ చేసుకొని లబ్ధిదారులకు ఇచ్చే కార్యక్రమం చేయాలి. మళ్ళీ అందులో కూడా